హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న టాపిక్ ఏంటి అంటే అఘోరి అండ్ వర్షిణి. సో ఎవరు వీళ్ళు అని అంటే మనందరికీ తెలుసు. సో ఎప్పటి నుంచో కూడా ఒక 10 మంత్స్ నుంచి కూడా మనకి అఘోరి వర్షిణి, అఘోరి వర్షిణి అనే టాపిక్ అనేది నడుస్తూనే ఉందండి. సో అసలు ఈ అఘోరి ఎవరు, ఈ వర్షిణి ఎవరు, వీళ్ళిద్దరు ఏ విధంగా కలిశారు, అసలు ఏం జరుగుతుంది ప్రజెంట్ అన్న విశేషాలన్నీ కూడా ఈ రోజు అయితే ఈ వీడియోలో చూసేద్దాం అనమాట. సో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తున్నారా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసేయండి. సో మనం టాపిక్లోకి వెళ్ళినట్లయితే లేడీ అఘోరి తనతో తిరుగుతున్న వర్షిణి అనే అమ్మాయిని పెళ్లి చేసుకుందని ఆ యువతి అన్నయ్య ఆరోపించాడు. వర్షిణి మెడలో పసుపు తాడు కట్టిందని తెలిపాడు. తనతో కూడా అసభ్యంగా ప్రవర్తించిందని, ముద్దులు పెడుతూ కొరికిందని అన్నాడు. తనను కూడా పెళ్లి చేసుకుందని ఆరోపించాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన అఘోరి ఇప్పుడు మరింత హాట్ టాపిక్ గా మారింది. లేడీ అఘోరికి సంబంధించిన కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో చాలా వైరల్ గా మారిపోయాయి. తన శిష్యురాలుగా చెప్పుకుంటున్న బీటెక్ విద్యార్థిని వర్షిణి అన్నయ్యతో అఘోరి అసభ్యకర వీడియో నెట్టింట చక్కర్లు కొడుతోంది. అయితే అంతేకాకుండా వర్షిణి అఘోరి లవర్స్ అంటూ ప్రచారం జరుగుతోంది. క్షుద్ర పూజలు చేసి తమ కూతుర్ని అఘోరి ట్రాప్ చేసిందంటూ వర్షిణి తల్లి ఆరోపణలు చేసింది. సో దీనికి సమాధానంగా అఘోరి ఏం చెప్పిందంటే, నేను వర్షిణిని ట్రాప్ చేయలేదు, ఆమె ఇష్టంతోనే తన వద్దకు వచ్చిందని, మంగళగిరి టోల్ ప్లాజా వద్ద వర్షిణి కలిసి వాళ్ళ ఇంటికి తీసుకెళ్లిందని, అక్కడ మొత్తం 7 రోజులు ఉన్నానని, మొదటిసారి 3 రోజులు, ఆ తర్వాత మరో 4 రోజులు ఉన్నానని, వారు నన్ను బాగానే చూసుకున్నారని తెలిపింది. అనంతరం వర్షిణి అన్నయ్యపై అసభ్యంగా ప్రవర్తించిన వీడియోపై అఘోరి స్పందించింది. అది కేవలం ఒక రీల్ కోసం చేసిన వీడియో మాత్రమేనని క్లారిటీ ఇచ్చింది. అంతేగాని అది ఎలాంటి అసభ్యంగా ప్రవర్తించిన వీడియో కాదని తెలిపింది. అక్కడ ఎలాంటి తప్పు జరగలేదని, అక్కడ వర్షిణి అమ్మ కూడా పక్కనే కూర్చొని ఉందని పేర్కొంది. అది కేవలం ఫన్నీ కోసమే జరిగిందని, దానిని కావాలని చెడుగా రూమర్ క్రియేట్ చేస్తున్నారని తెలిపింది. దీనిపై వర్షిణి అన్నయ్య హర్ష మాట్లాడుతూ అది ఫన్నీ కోసం కాదని, అఘోరి తన బుగ్గలు కొరికిందని అన్నాడు. సెక్సువల్ గా తన సాటిస్ఫాక్షన్ కోసం ఇలా చేసిందని ఆరోపించాడు. ఇలా చేసిన క్రమంలో తనకు మూడు వస్తుందని చెప్పి అఘోరి పక్కకి వెళ్ళిపోయిందని పేర్కొన్నాడు. అఘోరి ఎన్నోసార్లు తనను కొరికిందని, బుగ్గలపై ముద్దులు కూడా పెట్టిందని అన్నాడు. ఒకరోజు వర్షిణిని తన ముందు కూర్చోబెట్టుకొని అఘోరి మంత్రాలు, క్షుద్ర పూజలు చేసిందని అన్నాడు. అంతేకాకుండా ఆల్కహాల్, ఫుడ్ కోసం డబ్బులు ఇచ్చి షాప్కు పంపేదని తెలిపాడు. అలాగే వర్షిణికి బంగారం చైన్ కూడా అఘోరి కొనిచ్చిందని చెప్పాడు. ఇవి మాత్రమే కాకుండా అఘోరి మంగళసూత్రాలు కూడా తెచ్చిందని అన్నాడు. చెన్నై నుంచి తీసుకొచ్చిన మంగళసూత్రాలను అఘోరి వర్షిణి మెడలో కట్టి పెళ్లి చేసుకుందని అతడు ఆరోపించాడు. ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే ఆ లేడీ అఘోరి తన మెడలో కూడా పసుపు తాడు కట్టిందని వర్షిణి అన్నయ్య పేర్కొన్నాడు. వర్షిణితో పాటు తనను కూడా పెళ్లి చేసుకుందని సంచలన విషయాలు లైవ్ లో చెప్పుకొచ్చాడు. దీంతో అతని వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. లేడీ అఘోరి నిజామాబాద్ జిల్లా కుషన్పల్లి గ్రామానికి చెందిన నాగసాధువు.
ఇటీవల తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో వివిధ ఆలయాలను సందర్శిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. సనాతన ధర్మాన్ని కాపాడేందుకు తన ప్రాణాలను అర్పించేందుకు సిద్ధమని ఆమె ప్రకటించారు. మంగళగిరిలో జనసేన పార్టీ ఆఫీసు ముందు నిరసనకు దిగిన ఆమె అక్కడ పోలీసులు మరియు మీడియాతో వివాదాలకు దారితీశారు. వర్షిని బీటెక్ విద్యార్థిని, లేడీ అగోరి శిష్యురాలిగా చెప్పుకుంటున్నారు. అయితే ఆమె అన్నయ్య చేసిన ఆరోపణలు సంచలనంగా మారాయి. అతడి ప్రకారం లేడీ అగోరి వర్షిని మెడలో పసుపు తాడు కట్టి ఆమెతో అసభ్యంగా ప్రవర్తించారని, ముద్దులు పెట్టి కొరికిందని ఆరోపించారు. అతని మాటల ప్రకారం లేడీ అగోరి అతనిని కూడా పెళ్లి చేసుకోవాలని కోరింది. సోషల్ మీడియాలో వైరల్ అయిన వీడియోలో లేడీ అగోరి వర్షిని అన్నయ్యను బుగ్గలు కొరికినట్లు కనిపిస్తుంది. ఈ వీడియోపై లేడీ అగోరి స్పందిస్తూ అది కేవలం ఫన్నీ రీల్ కోసం చేసిందని, ఎలాంటి అసభ్యంగా ప్రవర్తించలేదని తెలిపారు. అదే సమయంలో వర్షిని అమ్మ కూడా పక్కనే కూర్చొని ఉన్నారని ఆమె పేర్కొన్నారు. ఈ వివాదం నేపథ్యంలో పోలీసులు లేడీ అగోరిపై కేసు నమోదు చేసి ఆమెను విచారిస్తూ ఉన్నారు. సో ఈ ఘటనపై మరింత సమాచారం అందుబాటులోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా మా CMD News నుంచి అయితే మీకు ప్రతి ఒక్క విషయం తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ CMD News ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీ వరకు రావడానికి ప్రతి ఒక్కరు కూడా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.